భారత పౌర విమానయాన రంగంలో ప్రస్తుతం నెలకొన్న సమస్యలపై ఈ రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు, వైసీపీ పార్టీ నాయకులు గుత్తాధిపత్యానికి కేంద్ర విధానమే కారణమనే విమర్శలు చేస్తుండటం అది చాలా తప్పు, భావ్యం కాదు. ఇదంతా ఇండిగో వారి తాలూకా అంతర్గత వ్యవహారం. మెరుగైనటువంటి సేవలు అందించాలనే పౌరులకు ఉద్దేశంతో flight duty time limitation FDTL అనే విధానాన్ని భారత ప్రభుత్వం అమలు చేస్తున్నందుకు భాగంగా
FDTL
గత నవంబర్ 1వ తారీఖున, గత 1వ తారీఖున, not November, గత 1వ తారీఖున ఆ విధానాన్ని అమలు చేయడానికి భాగస్వామి పార్టీలతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో ఇండిగో వారు కూడాను పార్టిసిపేషన్ చేసినటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. ఆ నిర్ణయాలకి భారత ప్రభుత్వం ఏదైతే అమలు చేయమని చెప్పినటువంటి విధానాల్ని నిబంధనలు బేఖాతరు చేస్తూ ఇండిగో వారు ఆ నిబంధనల్ని విరుద్ధంగా ఆ నిబంధనలు పాటించకపోవడం వల్లనే ఇండిగో సంస్థ యాజమాన్య నిర్వహణ తలెత్తినటువంటి గందరగోళం ఇది. అది ఏమిటి అని అంటే సిబ్బంది రోస్టరింగ్ నిర్వహణ వ్యవస్థలో తలెత్తినటువంటి లోపమే ఇంత సమస్యకి దారితీసింది. దీనివల్ల ఇండిగో సంస్థ ఈ నిబంధనల వలన అదనపు సిబ్బందిని నియమించుకోవాలి.
ఆ నియమించుకోవడంలో అది ఏ కారణం కావచ్చు,
సంస్థ విఫలమైంది.
అది ఏ కారణం అవ్వచ్చు, వాళ్ళకి ఆర్థికమైన భారం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, లేకపోతే మ్యాన్ పవర్ దొరక్కపోవడం అవ్వచ్చు. అది పూర్తిగా విఫలమైంది ఇండిగో సంస్థ. దీనిపై విమర్శలు వైసీపీ వాళ్ళు చేస్తూ విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకోకుండా విమర్శలు చేస్తూ రామ్మోహన్ నాయుడు గారిపై నిందారోపణలు చేసి ఆయన్ని ఒక వైభవంగా పరిపాలనా విధానంలో చిన్నవాడైనప్పటికీ కూడాను ఆయన పరిపాలన తీరు భారతదేశంలో ప్రపంచ దేశాల్లో మంత్రముగ్ధులవుతున్నటువంటి సమయంలో ఏదో ఒకటి ఆయనపై బురద జల్లాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సమస్యను తీసుకొని జరిగింది. ప్రయాణికులు ఇబ్బంది పడడం అనేది వాస్తవం. గత వారం రోజుల నుంచి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా సమస్య అంతా స్ట్రీమ్లైన్ అయినసరికి వారం 10 రోజులు పట్టొచ్చు. ఒక మంచి కార్యక్రమం తలపెట్టినప్పుడు సమస్యలు వస్తాయి. కొన్ని నిర్ణయాలు ప్రభుత్వాలు ఏ రంగంలో కానీ తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాల మీదను కొన్ని ఇబ్బందికర పరిస్థితులు రావచ్చు. ప్రతిదాన్ని విమర్శాత్మకంగా తీసుకొని మనల్ని మనం చులకన చేసుకునే విధంగా ఈ జిల్లా ప్రజానీకమై జిల్లా నాయకులైతేనేమి, అసలు రాష్ట్ర నాయకులైతేమి, సాక్షిపత్రిక విమర్శలైతేనేమి, అది సమంజసం కాదు. నిన్న రాజ్యసభలో ఒక మేధావుల సభలో సంబంధిత మంత్రి రామ్మోహన్ నాయుడు గారు జవాబు చెబుతూ, ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం ఈ విమాన రంగాన్ని ఈ ప్రయాణం చేయించే విధంగా, ప్రయాణం చేసే విధంగా ఎయిర్పోర్ట్స్ నూతనంగా నిర్మాణమైతేనేమి, ప్రైస్ విషయంలో తక్కువ రేటుకి ప్రయాణం చేసే విధానాలను కొనసాగింపు విధమైతేనేమి, వీటన్నిటిలో కూడాను ఈ నిర్ణయాలు డిమాండ్ పెరిగింది ఈ రంగంలోన. ప్రజానీకం కూడాను అన్ని రాష్ట్రాల్లో కూడా ఎయిర్పోర్ట్లు కావాలని వచ్చే డిమాండ్ అయితేనేమి, కాబట్టి ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం వలన విమాన రంగ గుత్తాధిపత్యంగా ఒక సంస్థకి ఇచ్చేస్తున్నారు అన్నటువంటిది
తప్పుడు ప్రచారం,
తప్పుడు ప్రచారం. కాబట్టి ఇప్పుడు విచారణ కమిటీ కూడాను వేయటం జరిగింది. ఆ విచారణ కమిటీలో ఏ తప్పు చేసిన వారికి నిజమైనటువంటి శిక్ష కూడా పడుతుందని చెప్పి బహిరంగంగా ఆయన చెప్పటం ఇది గొప్ప విశేషం. దీన్ని రామ్మోహన్ నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ఈ సంక్షోభం మీద రాజకీయ రామ్మోహన్ నాయుడు గారు తీసుకుంటున్నటువంటి చర్యలు కానీ, వాటి మీద నిన్న ప్రకటన మీద అయితేనేమి, ఈరోజు జరగవలసినటువంటి పార్లమెంట్లో విషయం అయితేనేమి, మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సమంజసంగా మీరు వ్యవహరిస్తున్నారు అని ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు ప్రశంసలు కురిపించడం అనేది అది గొప్ప విశేషం. అదే రామ్మోహన్ నాయుడు తాలూకు పనితీరుకి నిదర్శనం.
నిదర్శనం.
మన పార్లమెంటు సభ్యుడు ఈవేళ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు విమానయాన శాఖ మంత్రిగా ఉండటం, ఈ దేశంలో విమాన రంగం పురోగతిని ప్రయాణిస్తుండడం, అందులో భాగమే, అభివృద్ధిలో భాగమే ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి రావటం, అది ప్రజల తాలూకా గతంలో జరిగినటువంటి కొన్ని విమాన ప్రమాదాల వలన కానీ, ఇంకే విషయంలో కానీ, ఇటు వచ్చేయండి, ఏ విషయంలో కానీ ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి పరిస్థితి. ఇది ఒక సంవత్సర కాలం క్రితమే యాక్ట్ వచ్చినప్పటికి కూడాను ఇంప్లిమెంటేషన్ అనేది మన ఫస్ట్ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ అమల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నప్పటికి కూడాను, ఇండిగో వాళ్ళు పార్టిసిపేషన్ చేసినప్పటికి కూడాను, మరి ఏ కారణం చేతనైతేనే వాళ్ళు ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళకపోవటం వలన వచ్చినటువంటి సంక్షోభం. ఈ సంక్షోభాన్ని ఇప్పుడు వారు కూడాను,
సరిదిద్దుకుంటారు.
ప్రభుత్వం కూడా కొంత సమయం వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది యాక్ట్ ఇంప్లిమెంటేషన్ కోసం. వాళ్ళు కూడాను ముందుకు వచ్చి వాళ్ళు ఆగిపోయిన విమానాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం.
ఏదైనా సరే రామ్మోహన్ నాయుడు లాంటి యువకుడు భారతదేశం విమాన రంగంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలన్నటువంటి మోడీ గారి తాలూకా ఆశలకు అనుగుణంగా ఆయన పనిచేస్తున్నటువంటి విధానం హర్షించవలసిందే తప్పించి ఎవరో విమర్శించి విమర్శలకి వస్తుంటాయి, సమస్యలు రాకన్నా ఏది ముందుకెళ్ళదు. దాన్ని ఏ నిర్ణయం తీసుకునే, ఏ రంగంలో ఏ నిర్ణయం తీసుకునే కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఆ ఇబ్బందుల్లో భాగమేదని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ ఈ సంక్షోభం త్వరితగతిన పరిష్కారమై అందరూ కూడా రామ్మోహన్ నాయుడు గారికి మనము మద్దతును ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మాకు ఇచ్చిన మేము ఈ విధంగా నేను కళింగ కామిటీ కార్పొరేషన్ చైర్మన్గా మా పెద్దలు తర్వాత మా నీటి సంఘం అధ్యక్షుడు అప్పారావు గారు అందులో ఉన్నారు, మా కార్పొరేషన్ డైరెక్టర్ వెంకటరావు గారు ఉన్నారు, మా town president party president Govindarao గారు ఉన్నారు, మా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ మా రామ్ కుమార్ గారు ఉన్నారు. మీరు వీరందరి పేర్లు కూడా మెన్షన్ చేసి.